ఎవ్రీవన్, ఈరోజు నేను చూపించబోయే ఐటమ్ ఏంటంటే Telangana చిక్కుడుకాయ కర్రీ అండి. అంతకుముందు చిక్కుడుకాయ ఫ్రై చూపించాను కదా, ఇప్పుడు Telangana style అండి ఇది. ఫస్ట్ కొంచెమే వాటర్ పోయాలండి, ఎందుకంటే మళ్ళీ దీన్ని వాటర్ ఇట్లా తీసేసుకోకూడదు. దానికి సరిపోయే వాటరే వేసుకోవాలి. ఒక పావు గ్లాస్ అన్ని ఉప్పేసి, లిటిల్ ఉప్పేసి ఉడకబెట్టాము. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇవేంటంటే ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి. ఇది నువ్వుల్ని ఫస్ట్ వేయించామండి. వేయించినాక పచ్చిమిరపకాయలు పచ్చివే ప్లస్ జీలకర్ర, వెల్లుల్లి, అదే అండి ఇది పౌడరు. ఇక్కడ టమాటో వేసినాము, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా అవి బాగా మగ్గనిస్తానండి. ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఈ చిక్కుడుకాయని ఇందులో వేసుకోవాలి. నువ్వులు చాలా మంచివి కదండి, బోన్స్ స్ట్రెంగ్తన్ చేస్తాయి, బలం ఇస్తాయి. మనము కర్రీస్లో వాడుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇది కర్రీ బాగా మగ్గాలి, మగ్గిన తర్వాత అప్పుడు అది వేసుకోవాలి. ఇదండి చక్కగా మగ్గిపోయింది చూడండి, చిక్కుడుకాయ చక్కగా మగ్గింది, చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఈ నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇదండి ఈ పౌడర్ ఇందులోకి వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ జీలకరించుకోండి. అవసరం అనుకుంటే వాటర్ వేసుకోండి, మీకు కొంచెం లూజ్గా అట్లా కావాలి అని అంటే ఇట్లా కూడా బాగానే ఉంటుంది, పర్ఫెక్ట్ అండి. కొంచెం సేపు ఇలా మగ్గించుకుంటే కొత్తిమీరతో ఒక చిక్క నీళ్ళు పోస్తామండి. ఇదండి కొంచెం అంటే కొంచెం వాటర్ పోసిన అండి, కొంచెం చక్కగా కలవడానికి. ఇదండి కొంచెం అంటే ఇదండి చాలండి, ఇంకంతే.
మంచిగా గుజ్జు గుజ్జుగా అవుతుంది. ఇంకా కారం వేసుకోవసరం లేదండి దీంట్లో, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసినాం కాబట్టి. ఇదండి, కొత్తిమీర కూడా వేసేసిన. కొంచెం వాటర్ వేస్తున్నాం చూడండి మగ్గడానికి. దీంట్లో కొంతమంది పొటాటోస్, క్యారెట్ అట్లా అంతా కూడా వేసుకుంటారండి. సంక్రాంతికి చేసుకుంటారు కలగూర గంపని, చిక్కుడుకాయలు, మరి క్యారెట్, బంగాళదుంప అవన్నీ కలిపి చేసుకుంటారండి. నేనైతే ఇట్లా చేస్తానండి. అప్పుడు జొన్న రొట్టెలు పెట్టుకొని తింటారు. జొన్న రొట్టెలు, నువ్వుల రొట్టెలు చేసుకుంటారు జొన్న రొట్టెలతోటి. ఈవినింగ్ చూపిస్తామండి రొట్టెలు. అయిపోయిందండి చిక్కుడుకాయ కర్రీ. Thank you అండి. Thank you for watching. Like, share and subscribe for more videos. అయిపోయింది చిక్కుడుకాయ, ready to serve. Thank you. God bless you all.